కష్టాలు ఉన్నాయి, ఆర్థిక లోటుపాట్లు ఉన్నాయి, అన్నింటిని అధిగమించి పరిపాలన ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎన్నికల్లో మనం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తా ఉన్నారు. దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కనీసం నేను అనుకున్నది ఒక సీనియర్ మెంబర్గా రెండు మూడు సంవత్సరాలకు తక్కువ పట్టదు, పరిపాలన గాడిలో పెట్టడానికి రెండు మూడు సంవత్సరాల కంటే తక్కువ పట్టదు అనుకునేవాడిని. ఒక సంవత్సరానికే లైన్లోకి తెచ్చారు. చెప్పినవన్నీ అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఈ మహానాడుకి ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టారంటే ఇది ఒక చరిత్ర. తెలుగుదేశం పార్టీ ఇంకా ముప్పై సంవత్సరాలకు తక్కువ లేకుండా పరిపాలన కొనసాగిస్తుంది, కంటిన్యూటీగా కంటిన్యూటీగా కంటిన్యూటీగా. చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో పార్టీ కొత్త జవసత్వాలు పుంజుకుంటుంది. మనందరం కూడా చేయూతనిద్దాం, కష్టాలను అధిగమిద్దాం. ఆలోచించండి, నిర్ణయించండి. అప్పుడే మొదలైంది, నాగుపాములు బయటకు వస్తూ ఉన్నాయి. చచ్చేదాకా కొట్టాల్సిన పరిస్థితి ఉంది. నాగుపాములు మళ్ళీ బయట తిరగకుండా చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నాగుపాములు వస్తున్నాయి, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఖండించండి అని మనవి చేస్తూ ఇవాళ మా అందరికీ ఈ దశ దిశ కల్పించిన నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ.